అందరికీ నమస్కారం. మన జీవితంలో మొదటి గురువు ఎవరు? మన మొదటి స్నేహితుడు ఎవరు? మన కోసం నిద్రపోకుండా రాత్రంతా మేల్కొన్న వారెవరు? అవును, మన తల్లిదండ్రులు, మన పెద్దలు. వారు మన కోసం ఎన్ని త్యాగాలు చేశారు. వారి ఆశ ఒక్కటే, తమ పిల్లలు సంతోషంగా విజయవంతంగా ఉండాలి. కానీ ఈరోజు అదే వృద్ధులు తమ జీవితాంతం ఒంటరితనం, నిర్లక్ష్యం, బాధతో గురవుతున్నారు. మన దేశంలో అభివృద్ధి జరుగుతుంది, టెక్నాలజీ పెరుగుతుంది, కానీ మన మానవత్వం మాత్రం తగ్గిపోతుందా అనే ప్రశ్న మనందరికీ రావాలి. మన తల్లిదండ్రులు మన బాల్యంలో మనను సాయం చేశారు. ఇప్పుడు వారికి మన సాయం చేయాల్సిన సమయం వచ్చింది. కానీ నేటి కాలంలో మనం ఎక్కడో జీవన పోరాటంలో బిజీ అయిపోయాం. వారి వైపు చూసే సమయం కూడా లేకుండా పోతుంది. ఒకప్పుడు తల్లిదండ్రుల ప్రేమ మనకు ఆశ్రమం, ఇప్పుడు వారికి మన ప్రేమ ఆశ్రమం కావాలి. కానీ మన దాన్ని అందిస్తున్నామా? ఇది కేవలం వ్యక్తిగత విషయం కాదు, ఇది ఒక సామాజిక వాస్తవం. ప్రతి ఇంట్లో కనీసం ఒక వృద్ధుడు ఉన్నారు. కానీ ప్రతి వృద్ధుడి మనసులో ఒకే ప్రశ్న ఉంది: నా పిల్లలు ఎప్పుడు వస్తారు నాకు ఒక్కసారి ప్రేమగా పలకరించడానికి? ఈ రోజు మనం ఆ వృద్ధులు మనసులో బాధను, వారి నిర్లక్ష్యం చేసే సమాజం వెనుక ఉన్న కారణాలను మరియు పరిష్కార మార్గాలను తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి మన చుట్టూ చూద్దాం. ప్రతి వీధిలో, ప్రతి అపార్ట్మెంట్లో, ప్రతి గ్రామంలో కొన్ని తలుపులు నిశ్శబ్దంగా మూసుకుపోయి ఉంటాయి. అక్కడ ఎవరు ఉన్నారో తెలుసా? ఒకప్పుడు బలంగా నిలబడి కుటుంబాన్ని నడిపించిన వారు ఇప్పుడు ఒంటరిగా కూర్చొని పాత జ్ఞాపకాలు తిరగేస్తున్న వృద్ధులు. వారు రోజు ఉదయం తలుపు దగ్గర కూర్చొని ఎదురు చూస్తారు. నా పిల్లలు ఈ రోజు ఫోన్ చేస్తారా? ఎవరైనా నా దగ్గరికి వస్తారా అనేది వారి మనసులో మాట. రెండు వేల ఇరవై ఒకటిలో చేసిన ఒక సర్వే ప్రకారం భారతదేశంలో అరవై సంవత్సరాలు దాటిన ప్రతి పది మందిలో ఐదు మంది ఒంటరితనం, నిర్లక్ష్యం అనుభవిస్తున్నారు. వారిలో చాలా మందికి పిల్లలు ఉన్నారు, కానీ వారిలో సాయం చేసే మనసు లేదు. ఇది కేవలం సంఖ్య కాదు, ఇది సమాజం కోల్పోతున్న విలువల ప్రతిబింబం. ఒకప్పుడు పెద్దల మాటే ఇంటి తీర్పు. ఇప్పుడు వారి మాట వినేవారు లేరు. వారి అనుభవం పాతదని, వారి ఆలోచన వెనుకబడిందని అంటున్నారు. కానీ నిజానికి వారు చెప్పేది జీవిత పాఠం. అందులో ప్రేమ ఉంది, సహనం ఉంది, అనుభవం ఉంది. అయినా నేడు వారి వృద్ధాశ్రమంలో జీవిస్తున్నారు. వారికి ఇచ్చే ఆహారం కంటే వారిని ముద్దుగా పలకరించే మాట కావాలి. ఒక వృద్ధాశ్రమంలో అడిగితే ఒక అమ్మమ్మ అన్నారు ఇలా, మా పిల్లలు బిజీగా ఉన్నారని నాకు తెలుసు, కానీ ఒక్కసారి ఫోన్ చేసి అమ్మా ఎలా ఉన్నావ్ అంటే చాలు. ఆ మాటల్లో బాధ మన హృదయాన్ని కదిలిస్తుంది. ఇప్పటి తరం తమ తల్లిదండ్రుల ఫోటోలను సోషల్ మీడియాలో my world అని పోస్ట్ చేస్తుంది. కానీ వారితో మాట్లాడడానికి ఐదు నిమిషాలు వెచ్చించడానికి ఇష్టపడరు. ఇది ఆధునిక సమాజం యొక్క చేదు వాస్తవం. మనకు లైఫ్లో ఎన్ని విజయాలు వచ్చినా తల్లిదండ్రుల ప్రేమకు సమానం ఏదీ ఉండదు. వారి నవ్వు మనకు ఆశీర్వాదం, వారి కన్నీళ్లు మనకు శాపం అవుతుందని గుర్తుంచుకోండి. మన చుట్టూ ఉన్న ఈ వాస్తవాలు ఒక హెచ్చరిక. మనం పెద్ద నిర్లక్ష్యం చేస్తే రేపు మనం కూడా అదే స్థితికి వస్తాం. ఒకప్పుడు వృద్ధులు అంటే ఇంటి పెద్దలు, కుటుంబానికి ఆత్మదిశ. వారి మాటే చివరి మాట. వారి ఆశీర్వాదం లేకుండా ఏ పని మొదలవ్వదు. వారి తీర్పు అంటే గౌరవం, వారి సలహా అంటే ఆచరణ. పాతకాలంలో మన ఇళ్లల్లో ఉదయం పూట పెద్దలు పూజ చేసి పిల్లలు వాళ్ళ పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకునేవారు. ఈ దృశ్యం మనం ఇప్పుడు అరుదుగా చూస్తున్నాం. వృద్ధులు కేవలం ఇంట్లో ఉండేవారు కాదు, వారు అనుభవ సంపద. వారి జీవిత పాఠాలు కుటుంబానికి మార్గదర్శనం. వారు చెప్పిన మాటల్లో ప్రేమ ఉండేది, కొన్నిసార్లు మందలింపు ఉండేది. కానీ ఆ మందలింపులోనూ మన ప్రేమ దాగి ఉండేది. పాతకాలపు బామ్మగారి కథలు, మన చిన్ననాటి జ్ఞాపకాలు, రాత్రిళ్ళు చీకట్లో చుట్టూ కూర్చొని బామ్మ కథలు విన్న రోజుల్ని గుర్తు చేసుకోండి. ఆ కథల్లో విలువలు ఉండేవి, మనసు పంచుకునే స్నేహం ఉండేది. వారికి ఎలాంటి టెక్నాలజీ లేదు, కానీ వారి మాటల్లో జీవిత జ్ఞానం ఉండేది. ఇప్పుడు మన దగ్గర గూగుల్ ఉంది, కానీ మన హృదయాల్లో ఆ జ్ఞానం లేదు. ఒకప్పుడు తండ్రి చెయ్యి పట్టుకొని జీవితాంతం ప్రారంభమయ్యేది. ఇప్పుడు అదే తండ్రి మన చెయ్యి పట్టుకునేందుకు ఎదురు చూస్తున్నారు. మునుపటి రోజుల్లో కుటుంబం ఒకటిగా ఉండేది. మూడు తరాలు ఒకే ఇంట్లో ఉండేవి. తాతయ్యలు, అమ్మమ్మలు పిల్లలకు సంస్కారం నేర్పించారు. పెద్దలు నిర్ణయాలు తీసుకునేవారు. అందరికీ బంధం ఉండేది. ఇప్పుడు అదే కుటుంబం అణుకుటుంబం అయిపోయింది. తాతయ్య, అమ్మమ్మ ఒక చోట, పిల్లలు మరొక చోట. సంబంధాలు డిజిటల్ స్క్రీన్లలో మాత్రమే మిగిలిపోతున్నాయి. వృద్ధులు ఒకప్పుడు కుటుంబానికి అడుగురాయి. ఇప్పుడు వారిని భారంగా భావించే సమాజం పెరుగుతోంది. వారి పాత్రను మర్చిపోయారు. వారి విలువను గమనించడం మానేశారు. గతంలో వృద్ధులు మనల్ని నడిపించారు. ఇప్పుడు వారిని మనం నడిపించాల్సిన సమయం వచ్చింది. కానీ మనం వారిని తోడుగా కాకుండా తప్పుగా చూస్తున్నాం. మన సంస్కృతి మాతృదేవో భవ, పితృదేవో భవ అని చెబుతుంది. కానీ మన ప్రవర్తన దానికి వ్యతిరేకంగా ఉంది. ఇది మన సమాజానికి ఒక పెద్ద హెచ్చరిక. మన పెద్దల పట్ల గౌరవం కోల్పోతే మన భవిష్యత్తు విలువలతో కోల్పోతాం. ఒక ప్రశ్న మనసులో అడుగుదాం: మన తల్లిదండ్రులు మన కోసం అంతా ఇచ్చి చివరికి ఎందుకు ఒంటరితనంలో మునిగిపోతున్నారు? ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మన సమాజం మారిన తీరుకు ప్రతిబింబం. వృద్ధుల నిర్లక్ష్యానికి చాలా లోతైన కారణాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటి చూద్దాం. ఇప్పటి కుటుంబ వ్యవస్థలో ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా ఉండాలనే ఆలోచన పెరిగింది. మునుపటి కాలంలో మూడు తరాలు ఒక్క ఇంట్లో జీవించేవి. కానీ ఇప్పుడు నా కుటుంబం, నా ప్రైవసీ, నా జీవితం అనే భావన పెరిగింది. దాంతో పెద్దలు కుటుంబం నుంచి వేరు అవ్వడుతున్నారు. పిల్లలు ఉద్యోగాల కోసం నగరాలకు లేదా విదేశాలకు వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు మాత్రం గ్రామాల్లో లేదా స్వస్థలాల్లో ఒంటరిగా మిగిలిపోతున్నారు. ఇది కేవలం దూరం కాదు, మనుషుల మధ్య దూరం. అలాగే ఉద్యోగ విరమణ తర్వాత చాలా మంది వృద్ధులు పిల్లలపై ఆధారపడతారు. వారికి పెన్షన్ లేకపోవడం, ఆరోగ్య ఖర్చులు పెరగడం వల్ల ఆర్థికంగా బలహీనత వస్తుంది. దాంతో కొంతమంది పిల్లలు వారిని భారంగా చూస్తారు. అది వృద్ధుల మనసును ముక్కలుగా మార్చేస్తుంది. మరి మనం ఆలోచించాలి, మన జీవితానికి పునాది వేసిన వారు ఇప్పుడు మన దగ్గర సహాయం అడగడం తప్పా?
నేటి జీవితం వేగంగా పరిగెడుతుంది. ఉద్యోగం, టార్గెట్స్, ఈఎంఐలు, ప్రెషర్ ఇవన్నీ మనిషిని యాంత్రికుడిగా మార్చేస్తున్నాయి. ఇంటి పెద్దలతో గడపడానికి సమయం లేదని అంటాం, కానీ వాస్తవానికి ప్రాధాన్యత ఇవ్వడం మానేశాం. ఫోన్లో రెండు గంటలు గడపగలం, కానీ తల్లిదండ్రులతో పది నిమిషాలు మాట్లాడడానికి మనసు రావడం లేదు. మునుపటి తరాలు సంస్కారం, గౌరవం, సమాజం నేర్పేవి. ఇప్పుడు విద్య ఉన్న విలువలు తగ్గిపోయాయి. సక్సెస్ అంటే డబ్బు అని భావించే తరం సంబంధాలు అనే బంధాన్ని మర్చిపోతుంది. వృద్ధులను పాత ఆలోచనలు వాళ్ళు అని తక్కువగా చూసే మనస్తత్వం పెరిగింది. కానీ గుర్తుంచుకోవాలి, వారు పాత వాళ్ళు కాదు, వారు మన పునాది. ఇప్పటి తరం ఇంట్లో ఉన్న మనసు ఇంట్లో లేదు. ఫోన్, ల్యాప్టాప్, సోషల్ మీడియా వీటిలోనే జీవితం. వృద్ధులు మాత్రం ఆ డిజిటల్ ప్రపంచంలో ఒంటరిగా ఉండిపోతున్నారు. వారు మాట్లాడాలని అనుకుంటారు, కానీ పిల్లలు బిజీ అని అంటారు. తల్లిదండ్రులు గడియారం మ్రోగించే శబ్దంలో కూడా మనసు పెట్టి ఎదురు చూస్తారు, నా పిల్లాడి ఫోన్ వస్తుందేమో అని. మన దేశంలో వృద్ధుల కోసం ప్రత్యేక చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారం ప్రజలు తమ తల్లిదండ్రులను పోషించాల్సిన బాధ్యత కలిగి ఉంటారు. కానీ చాలా మంది ఈ చట్టం గురించి తెలియదు. వృద్ధులు తమ హక్కులను తెలుసుకోవడం లేదు. పిల్లలు తమ బాధ్యతలను గుర్తించట్లేదు. కొందరికి అన్నం, ఇంటి సౌకర్యం ఉంది, కానీ ప్రేమ లేదు, గౌరవం లేదు. ఇది అత్యంత ప్రమాదకరమైన నిర్లక్ష్యం. తల్లిదండ్రులు చెప్తారు, మా పిల్లలు మాకు అన్నం పెడతారు, కానీ మనసు పంచుకోరు. ఈ ఒక్క మాటలో వృద్ధుల జీవితం అంతా నిర్లక్ష్యమైపోతుంది. ఇలా ఒక్కొక్క కారణాలు మన సమాజాన్ని నెమ్మదిగా మార్చుతుంది. వృద్ధులు మన ఇంట్లో ఉన్నప్పటికీ మన హృదయంలో చోటు కోల్పోతున్నారు. మనకు ఇది చిన్న విషయం అనిపించినా వారికి ఈ జీవితంలో అతిపెద్ద బాధ. కారణాలు మనమే సృష్టించుకున్నాం. ఇప్పుడు పరిష్కారం కూడా మన చేతుల్లోనే ఉంది. ఒక తల్లి లేదా తండ్రి జీవితాంతం తమ పిల్లల కోసం అంకితం చేస్తారు. పిల్లల కోసం రాత్రిళ్ళు నిద్రలేక పగటిళ్ళు కష్టపడతారు. వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మంచి స్థాయికి తీసుకువెళ్లాలని అనుకుంటారు. కానీ ఆ పిల్లలు పెద్దయ్యాక వారే తల్లిదండ్రులను మర్చిపోతే అది కేవలం ద్రోహం కాదు, అది మనసుకు గాయం. ఇప్పుడు మన వృద్ధులతో చాలా మంది ఈ గాయం మోస్తున్నారు. వారి కళ్ళల్లో నిరీక్షణ ఉంది, మన పిల్లలు వస్తారేమో అన్న ఆశ. ఫోన్ మోగితే ఇది నా కొడుకు ఫోన్ అయి ఉంటుందేమో అన్న ఉత్సాహం. కానీ ఎక్కువసార్లు ఆ ఫోన్ మోగేది బ్యాంక్ లేదా డెలివరీ బాయ్ నుంచే. ఒంటరితనం అన్నది వయసుతో వచ్చే శత్రువు కాదు, ఇది మన నిర్లక్ష్యంతో వచ్చే శిక్ష. ఒక తాతయ్య ఒంటరిగా కూర్చొని పాత ఫోటోలు చూస్తూ నవ్వుతారు. తర్వాత ఆ నవ్వు కళ్ళల్లో నీటిగా మారుతుంది. వారికి ఏం కావాలి? కేవలం ఒక్క మాట. ఇప్పుడు వృద్ధాశ్రమాలు కొత్తగా పెరుగుతున్నాయి. మనం కొత్త అపార్ట్మెంట్లు కడుతున్నాం, కానీ పాత ఇంట్లో ఉన్న ఆత్మీయత మాత్రం కూలిపోతుంది. వృద్ధులు చెప్తారు, మాకు బంగారం, భవనాలు, డబ్బు అవసరం లేదు బాబు, మాకు కావాల్సింది మన వాళ్ళతో కాసేపు మాట్లాడే సమయం మాత్రమే. వృద్ధులు ఎప్పుడు కష్టపడినా తమ పిల్లల భవిష్యత్తు కోసం చేశారు. కానీ ఇప్పుడు ఆ వృద్ధుల జీవితం చివర్లో ఉన్నప్పుడు వారికి తోడు కావాల్సిన సమయం వచ్చింది. మన సమాజం ఆ బాధను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మనం యువతలు అయినా రేపు మనము అదే స్థితిలో ఉంటాం. వృద్ధులను నిర్లక్ష్యం చేయడం అంటే మన మూలాలను కత్తిరించడం లాంటిది. వారు మన గతం, మన పునాది. ఆ పునాదిని గౌరవించడం అంటే మన సంస్కృతిని కాపాడడం. మన తల్లిదండ్రులు మన కోసం ఎంతో చేశారు. ఇప్పుడు మనం వారి కోసం కాసేపు చేయలేమా? మన సమయం, మన ప్రేమ వాళ్లకు అస్తమయమవుతుంది. వారి జీవితం సంతోషంతో మన చేతుల్లోనే ఉంది. మనసు వారిని మళ్ళీ జీవితంలోని వెలుగు చూసి. మన పెద్దలను చూసుకోవడం కర్తవ్యం మాత్రమే కాదు, అది మన సంస్కృతి యొక్క మూలం. ఇప్పుడు సమాజం, కుటుంబం, వ్యక్తులుగా మనం ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మనం వృద్ధుల్ని సంతోషంగా ఉన్నారా లేదా అని చూసుకోవాలి. మొదటగా కుటుంబ స్థాయిలో మార్పు అవసరం. పిల్లలు, మనవళ్ళు రోజుకు కేవలం ఐదు నిమిషాలు అయినా పెద్దలతో మాట్లాడాలి. వారు చెప్పే మాటల్ని వినాలి. వారికి మనం సమయం ఇవ్వాలి. వారికి మన అవసరం ఉంది అని తెలియజేయాలి. వారు మనకి ఆసరా ఉండాలి అని చెప్పాలి. ఇక సమాజ స్థాయిలో అయితే వృద్ధుల కోసం ప్రత్యేక కార్యక్రమాలు, డే కేర్ సెంటర్లు, సాంస్కృతిక మేళాలు ఏర్పాటు చేయాలి. వారిని ఒంటరితనంలో వదిలేయకూడదు. ప్రతి వృద్ధాశ్రమం ఒక గృహంలా ఉండాలి. శరణాలయం కాదు, సంతోషాలయాలు కావాలి. ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాల్సిన సమయం వచ్చింది. వృద్ధులకు మెరుగైన ఆరోగ్య సదుపాయాలు, పెన్షన్లు మరియు భద్రతా విధానాలు అవసరం. వారికి గౌరవప్రదమైన వృద్ధాప్యం ఇవ్వడం మన సమాజం యొక్క లక్ష్యం కావాలి. అదే సమయంలో మీడియా మరియు విద్యా వ్యవస్థ కూడా వృద్ధుల పట్ల గౌరవాన్ని పెంపొందించేలా పాత్ర పోషించాలి. పిల్లలకు చిన్నప్పటి నుంచే పెద్దలను గౌరవించాలి అనే విలువ నేర్పించాలి. ఇక మనం అందరం గుర్తుంచుకోవాల్సిన సమయం ఏమిటంటే, వృద్ధులు మనకు గతం కాదు, వారు మనకు ప్రేరణ. వారి చేతుల్లోని మడతలు కష్టపడి జీవించిన చరిత్ర. వారి నవ్వు మన భవిష్యత్తుకు ఆశీర్వాదం. మన సమాజం తిరిగి ఆ ప్రేమ, ఆ గౌరవం నేర్చుకోవాలి. మన చిన్న స్నేహం, మన సమయం, మన ప్రేమ వారికి జీవితాంతం ఆనందం ఇస్తుంది. జీవిత చక్రం తిరుగుతుంది. ఈ రోజు మనం యువకులం, రేపు మనం కూడా వృద్ధులమవుతాం. కాబట్టి ఈ రోజు మనం పెద్దలను గౌరవిస్తే రేపు మన పిల్లలు కూడా మనకు గౌరవం చూపుతారు. మన పెద్దలు మన జీవితానికి నీడలా వంటివారు. వారిని తాకకపోయినా వారి సాన్నిధ్యం మనకు శాంతి ఇస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మన తల్లిదండ్రులు మనకు చిన్నప్పుడు ఏం నేర్పారు? ప్రేమ, ఆహారం, విద్య, భద్రత, నమ్మకం ఇవన్నీ ఇచ్చారు. ఇప్పుడు మనం వారికి సమయం ఇవ్వలేమా? వారికి కావాల్సింది పెద్ద బహుమతులు కాదు, కేవలం మన ప్రేమ, మన గౌరవం, మన సహచర్యం. మన పెద్దలను చూసుకోవాలి అంటే వారికి కృతజ్ఞత చెప్పడం కాదు, అది మన మానవత్వం చూపడం. చివరగా ఒక్క మాట, మన తల్లిదండ్రులు మనకు జీవితాన్ని ఇచ్చారు. ఇప్పుడు మనం వారికి సంతోషాన్ని ఇవ్వాలి. వారిని ప్రేమించండి, వారిని గౌరవించండి. ఎందుకంటే వారు మళ్ళీ మనకు రారు. కానీ మనం వారిని గుర్తు చేసుకుంటూ జీవితాంతం ఉండాలి. వృద్ధుల పట్ల గౌరవం చూపడం అంటే మన స్వభావానికి అద్దం పట్టినట్టే. ధన్యవాదాలు. ఈ వీడియో మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. ప్రతి ఒక్కరికి గుర్తు చేయండి, మన పెద్దల ప్రేమే మన జీవితానికి వెలుగు. Thanks for watching.